హాయ్ ఫ్రెండ్స్, అలా welcome to our channel. ఈ రోజు అయితే ఈ డ్రెస్ స్టిచ్ చేశాను. ఫుల్ sareeతోఫుల్ అంబ్రిల్లా డ్రెస్ అయితే ఇలా స్టిచ్ చేశాను. ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్ పెట్టానండి, ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. ఇదైతే యూజ్ఫుల్ వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా టిప్స్తో అయితే ఈ వీడియో ఉంటుందండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ అయితే అటాచ్ చేసి పెట్టాను. ఇదైతే బాటమ్ పార్ట్ అండి. ఇక్కడ అతుకులు పడ్డాయి, అతుకులను కూడా ఇలా నేను అటాచ్ చేశానండి. ఎక్స్ట్రా క్లాత్ మాత్రం ఇలా కట్ చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలాగే అతుకులు పడ్డాయండి. అవైతే ఇలా అటాచ్ చేసుకున్నాను. అటాచ్ ఎలా చేశానో చూపించలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని చూపించలేదు. ఇలా మనం అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా మనం టేప్తోనూ ఒకసారి మెజర్ చేసుకోవాలండి. థర్టీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఇలా మెజర్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎగుడు దిగుడుగా రాకుండా ఉంటుంది డ్రెస్ అయితే. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం. ముందుగానే నేను కొంచెం షార్ట్ హ్యాండ్స్ వరకు అయితే లైనింగ్ అయితే ఇలా అటాచ్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ హ్యాండ్ చివర అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. మనం ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మరొక హ్యాండ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి అయితే డాట్స్ అయితే వేసుకుందాం. ముందుగానే ఇలా నేనైతే ఒక స్టిచ్ అయితే వేసి ఉంచానండి. స్టో షోల్డర్కు తిన్నగా మనం ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ డాట్స్ వేయడం కంప్లీట్ అయింది. బ్యాక్ డాట్స్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే న్యూ మోడల్ నెక్ అండి. ముందుగా మనం ఇలా నెక్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒకసారి అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాక మనం దీనిపైన కొంచెం చిన్నగా ఇక్కడ కట్ వర్క్ అయితే డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం అయితే బకరం పీస్ తీసుకోవాలి. బకరం పీస్ మీద మనం ఇలాగే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత లైనింగ్ పీస్కి అయితే ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మనం చుట్టూ ఇలా మనం ఫోల్డింగ్ చేసి మనం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలా మనకు మెయిన్ పీస్కి ఆపోజిట్లో పెట్టుకొని ఇలా పెన్నులతో సెక్యూర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నిదానంగా మనం ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. పాదాన్ని కిందికి దించుకుంటూ సూదిని పైకి లాబట్టుకుంటూ నిదానంగా ఇలా కట్ వర్క్ వచ్చిన దగ్గర నీట్గా ఇలా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకైతే నెక్ అయితే రెడీ అవుతుంది. ఇలా న్యూ మోడల్స్ నెక్ అయితే ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలా బకరం పీస్ ఉంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నెక్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక పావించు ఖర్చు ఉంచుకుని మన నెక్ చుట్టూరా ఇలా కట్ చేసుకోవాలండి. థ్రెడ్ను అయితే కట్ చేయకూడదు, నిదానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత నిదానంగా చుట్టూరా ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి. మనకు క్రాస్ వచ్చిన దగ్గర అయితే కొంచెం ఎక్కువ కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు నెక్కునైతే నిదానంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒకసారి మనం ఐరన్ చేసామనుకోండి, నెక్ అయితే నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే నెక్ ఎలా వచ్చిందో మీకైతే చూపిస్తాను. చూడండి, నెక్ అయితే ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనమైతే నెక్కుకు చివర్లో ఒక స్టిచ్ అయితే వేసుకుందాం ఇక్కడ, ఎందుకంటే బక్రం పీసు పైకి లేవకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనము ఎక్స్ట్రా బక్రం పీస్ ఉంది కదా కింది సైడు లైనింగ్తో అటాచ్ చేసి దానికైతే హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బ్యాక్ నెక్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా back neck front neck stitch చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే మనం ప్రిన్సెస్ కట్కి అయితే ఇలా స్టిచ్ అయితే వేద్దాము. ముందుగానే నేను ఇలా లైన్స్ డ్రా చేసుకున్నాను కదా, ఆ లైన్ వెంబడ ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో తిప్పుకొని ఒక పావించు ఖర్చుతోనైతే మరొక స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ మిడిల్లో పార్ట్ అయితే కట్ చేసుకుందాం. నేనైతే కొంచెమే కట్ చేస్తానండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇదైతే జాయిన్ చేద్దాం. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం ఒక పావించు ఖర్చు వదులుకుంటూ ఇలా మనం ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత దానిపై నుండి మరొక స్టిచ్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను సారీ కదా ఇది, పోగులు లేవకుండా అయితే ఇక్కడ నేను కొంచెం క్లాత్తోని జాయిన్ చేస్తున్నాను. ఇదైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక త్రీ ఇంచెస్ లైనింగ్ పీస్ అయితే తీసుకున్నాను, ఒక చిన్న ముక్క. అదన్నీ అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ మీద జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకి డ్రెస్ పిగలకుండా ఉంటుంది, నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్లో కూడా ఇలాగ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓవర్లాక్ మిషన్ ఉంటే మాత్రం దాంతో సరిపోతుంది, లేదంటే ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా వేసాను, నీట్గా ఉంది కదా. ఇంకో సైడ్ కూడా ఇలాగే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ముందుగానే మనము ఒక హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, స్టార్టింగ్లో ఒకసారి రఫ్ ఇచ్చుకొని ఇలా అదే లైన్ పైన స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకొని నెక్ సైడ్కి వచ్చేసరికి ఒక పావించు ఖర్చుతోనైతే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు షోల్డర్స్ జారకుండా ఉంటాయండి. ఇంకో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే షోల్డర్స్ జాయిన్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్ అయితే షోల్డర్కు తిన్నగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనైతే నిదానంగా క్లాత్ను గుంజకుండా నీట్గా ఇలా వదులుకుంటూ మనమైతే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అదే స్టిచ్ కంటిన్యూ చేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ను తిప్పుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతోని అలాగే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అదే స్టిచ్ పై నుండి మరొక స్టిచ్ వేసుకుంటే ఇక్కడ హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అయింది. మరొక హ్యాండ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బాటమ్ పార్ట్ అయితే ఇలా లైనింగ్ పీసు మెయిన్ పీస్ అయితే అటాచ్ చేసుకుందాం. ఇలా లైనింగ్ పీస్ కింద పెట్టుకొని పైన మ్యాన్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. పెట్టుకుంటూ ఇలా లూజుగా వదులుకుంటూ మనం అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది సాగిపోతూ ఉంటుంది. మనం క్రాస్గా వేసి కట్ చేసాం కదా, అందుకోసమని ఇలా నిదానంగా మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ హ్యాండ్ అయితే జాయిన్ చేద్దాం. ఇదైతే ఫుల్ హ్యాండ్ కదా. ఇక్కడైతే ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇక్కడ మనం హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఫైవ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని అక్కడికి వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత ఇక్కడ సూదిని కిందికి దించుకొని పాదాన్ని పైకి లాట్టుకొని మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి స్టిచ్ చేయడము. ఇలా స్టిచ్ చేయడం మనం ఫస్ట్ టూ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వెంబడ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం ఇది చంక దగ్గరకు వచ్చేంత వరకు ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. సైడ్కి అయితే క్లాత్ జారుతుందని నేనైతే పిన్నులు అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత మనమైతే ఇలా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ చేసినాక ఇక్కడ ఒకటి రఫ్ ఇచ్చుకోవాలండి. చంక దగ్గర రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పాదాన్ని పైకి లాట్టుకొని సూది కింద దించుకొని మళ్ళీ రివర్స్లో ఒక పావించు ఖర్చుతోనైతే మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ దగ్గర చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనైతే ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నిదానంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఇక్కడ మిడిల్లో కుట్టు దగ్గరకు వచ్చేసరికి పాదం పైకిలా పట్టుకొని సూదిని కిందికి దించుకొని మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకొని అలాగే ఫస్ట్ ఎంత ఖర్చు మనం ఫోల్డింగ్ చేసామో తర్వాత కూడా అలా ఫోల్డింగ్ చేసుకొని మరొక స్టిచ్ ఇలా వేసుకుంటూ రావాలి. ఇక్కడైతే ఉక్సులు పెట్టుకోవడానికండి మనకైతే ఈ హ్యాండ్స్ దగ్గర అయితే కుచ్చుల్లాగా వస్తాయి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే మరో హ్యాండ్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జాయిన్ చేయడం కంప్లీట్ అయింది కదా. వీటినే చుడీ హ్యాండ్స్ అంటారు, బ్యాంగిల్ హ్యాండ్స్ అంటారండి. ఇలా హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ బాటమ్ పార్ట్ రెండు ఆపోజిట్లో ఇలా పెట్టుకొని నిదానంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా మనం స్టిచ్ చేసామనుకోండి మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. కింద కొంచెం క్లాత్ని సర్దుకుంటూ ఇలా మనమైతే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే కింద కొంచెం ముడతగా వస్తుంది, అందుకోసమే మనం నిదానంగా మనం సర్దుకుంటూ ఇలా ఎండింగ్ వరకు అదే ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడైతే అటాచ్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం సైడ్ జాయింట్ అయితే చేసుకుందాం. ఇక్కడ చంక దగ్గర నుండి మనం స్ట్రేట్గా ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వెంబడ మనం నడుం లూజ్ వరకు అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా కింది కుట్టు నుండి ఒక టూ ఇంచెస్ అయితే కిందికి క్రాస్గా మనం ఇలా లాంగ్ ఫ్రాక్లకు స్టిచ్ చేస్తాం కదా, అలా క్రాస్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకు ఫ్రాకు ఎగుడు దిగుడు రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే యూజ్ చేయాలి. ఇప్పుడైతే నేను చెప్పేది ఈ ఫ్రాకును తిప్పుకొని మనం చివరి నుండి మన మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోని ఇలా నిదానంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం నడుము కుట్టు దగ్గర వరకు ఇలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చామనుకోండి మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. నడుము దగ్గర కూడా కుట్టు సమానంగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు లాంగ్ ఫ్రాకులు స్టిచ్ చేసినా కూడా ఇలాగే స్టిచ్ చేస్తాను. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్ని కూడా జాయింట్ చేద్దాం. లైనింగ్ పీస్ని కూడా కింది నుండి మనం స్టార్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేయాలండి. ఇక్కడైతే నాకు సైడ్కు కూరలు వచ్చినాయి కాబట్టి ఇలా స్ట్రేట్గా నేను స్టిచ్ చేస్తున్నాను, ఫోల్డింగ్ ఏం చేయటం లేదు. ఇలా నడుము కుట్టు దాకా ఇలా రెండింటిని కలుపుకొని మనమైతే ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. మనం ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి మనకైతే ఫ్రాక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయింది. లైనింగ్ కూడా ఇలా కంప్లీట్ అయిన తర్వాత సైడ్కి అయితే మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే చూడండి ఇలా వచ్చిందండి. కిందనైతే ఇలా మనం ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఓవర్లాక్ చేశాను, ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రాక్ అయితే. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.